Welcome back to my channel. ఈరోజైతే వసంత పంచమికి మిర్యాలగూడెం దగ్గర అవంతిపురం సరస్వతి దేవి ఆలయంలోకి వచ్చామండి. మేమైతే పూజా సామాగ్రి నిన్న తీసుకున్నాము. అరటి పండ్లు, కొబ్బరికాయలు, పూలు, పలక, బలపం, బియ్యం ఇవి తీసుకున్నాము. మేమైతే కూర్చున్నాము పూజలో. ఫస్ట్ అయ్యగారు బియ్యంలో ఓం అని రాపిస్తున్నాడు. ఓం సరస్వతియే నమః అని రాయిస్తున్నాడు. ఈరోజు చాలా విశిష్టమైన రోజు అండి. వసంత పంచమి ఇయర్కి ఒకసారి వస్తుంది. ఈరోజు సరస్వతి దేవి పుట్టినరోజు. మా అన్వి అయితే చూస్తూ ఉంది అట్లా. అయ్యగారు అయితే ముగ్గురు చేయిస్తున్నారు. మా అన్వి రాయిస్తుంది ఇప్పుడే. చాలా బాగుంది టెంపుల్. చాలా మంది వచ్చారు ఈరోజు. అసలు చాలా మంది దాకా వచ్చారు. మాకైతే ప్లేసే దొరకలేదు. మేము ఇక్కడ నల్లగొండ నుంచి గుడి దగ్గరికి వెళ్ళేసరికల్లా 6కి బయలుదేరాము. అక్కడికి వెళ్ళేసరికల్లా 8 అయింది. 8కి పూజ కంప్లీట్ అయి పూజ చేస్తున్నారు. అయ్యగారు అయితే ప్లేట్ మీద రాశారు. అది 3 టైమ్స్ దిద్దామన్నారు. మేమైతే పిక్స్ తీసుకున్నాము, కొన్ని పిక్స్ తీసుకున్నాము. మాన్వికి చాలా ఇబ్బంది అవుతుంది, డ్రెస్ మాల వద్దంట. మళ్ళీ సరస్వతి దేవి ఆలయంలోకి వెళ్ళి సరస్వతి దేవి ఎదురుగా మళ్ళీ 3 టైమ్స్ అయ్యగారు రాయించమన్నారు. మళ్ళీ నేనైతే కూర్చొని మాన్విని రాయిస్తున్నాను. చెప్పమంటే అసలు చెప్పట్లేదు, రాస్తుంది, చూస్తుంది. ఇదైతే సరస్వతి దేవి ఆలయం. ఈ పలకల్ని తీసుకుపోయి దేవుని దగ్గర పెట్టి తీసుకొని వచ్చి మళ్ళీ మనకి ఇస్తారన్నమాట. మా మింటు మేమైతే పూజ కాకముందుకే పిక్స్ దిగాము. చూడండి ఎంతమంది జనాలు వచ్చారో, చాలామంది జనాలు ఉన్నారు అసలు. అయ్యగారులు అయితే 10-15 వరకు ఉన్నారు. పూజ అయితే త్వర త్వరగా కంప్లీట్ చేస్తున్నారు. చాలామంది అసలు ఫుల్ జనం అండి. గుడి మాత్రం బాగుంది, పాపులర్ ఇక్కడ మిర్యాలగూడెం సైడ్ అవంతిపురం సరస్వతి దేవి ఆలయం. అక్కడ.